ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన ఎరుపు రంగు దుస్తులు ధరించండి. అలంకరించబడిన వేదికపై శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి ఫోటో లేదా విగ్రహాన్ని ఉంచండి. ఎరుపు పువ్వులు, కుంకుమ మరియు పసుపుతో అలంకరించండి. పైన నీరు, మామిడి ఆకులు మరియు కొబ్బరికాయతో నిండిన కలశం, పవిత్ర కుండ ఉంచండి. ధ్యానం ప్రశాంతంగా కూర్చుని జపం చేయండి. ఓం హ్రీం శ్రీం శ్రీ లలితాంబికాయై నమః, శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి ఆవాహయామి అనే నామాన్ని జపిస్తూ అమ్మవారికి కుంకుడు, పసుపు, పుష్పాలు మరియు చందనం పేస్ట్ సమర్పించండి. నైవేద్యం తీపి పొంగల్, కొబ్బరి తీపి వంటకాలు, పులిహోర, చింతపండు అన్నం, పండ్లు, దానిమ్మ, యాపిల్, అరటిపండ్లు, తమలపాకులతో అరక, తాంబూలం, నీలతో కర్పూరం వెలిగించి దీపారాధన, లలితా సహస్రనామం ఎనిమిది సార్లు పాడండి. సాధ్యం ఎనిమిది ప్రదక్షిణ నమస్కారం అమ్మవారి చుట్టూ మూడు లేదా తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. పూర్తి నమస్కారం చేసి ఆశీస్సులు పొందండి. ఈ సరళమైన పూజను భక్తితో చేయడం ద్వారా మనశ్శాంతి, శ్రేయస్సు, అంతర్గత సౌందర్యం మరియు దైవిక కృప లభిస్తుంది.